సో ఇప్పుడే వాలంటీర్లకు సంబంధించి రాష్ట్రంలో గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి సీఎం జగన్ మంత్రులు వ్యాఖ్యలు ఖండించిన సిఎఫ్డి. తిరుపతిలో ఓట్ల ఓట్ల అక్రమ అక్కడ అక్రమాలపై ఎన్నికల సంఘం తీసుకున్న చర్యలు కేవలం కంటి తుడుపువేనని సిటిజన్స్ ఫర్ డెమోక్రటిక్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ అన్నారు.
అది అందులో ఇంకొద్దు. కింద కవర్. వద్దంటారా?
ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే నినాదంతో రాష్ట్ర స్థాయి కళాజాతరను ఆయన విశాఖలో ప్రారంభించారు. వాలంటీర్లపై సీఎం జగన్ మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఎలాంటి పద్ధతులు మంచివి కావని హితవు పలికారు. ఎందుకంటే వాలంటీర్లందరినీ ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క నియోజకవర్గంలో వాలంటీర్లకు మీటింగ్లు పెట్టడం, వారికి డబ్బులు ఇవ్వడం, వాటిని వాలంటీర్లు పోలు పోలింగ్ బూతుల్లో సభ్యులుగా ఉండాలని, వాలంటీర్లు అందరూ కూడా వారి పరిధిలో ఉన్న వారితో ఓట్లు అయితే వేయించాలని, వారందరికీ కూడా నిలబడాలని చెప్పేసి చెప్తున్నారు.
అంతేనా? కుక్క పడుతుందంట తెచ్చా. నేను తీసినాడు వస్తా.
సో గ్రామ వార్డు వాలంటీర్లను ఈ విధంగా ఉపయోగించుకుంటే అది కరెక్ట్ కాదు, ఇటువంటి అయితే చేయకూడదు.
అట్లా మాట్లాడుతున్నా.
వీటన్నిటిని ఖండిస్తున్నాం. కంపల్సరీ కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వీరందరినీ కూడా దూరం పెట్టేందుకు చూస్తామని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఒక పక్క చెప్పాలంటే వాలంటీర్లు అందరికీ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నట్టు వీరైతే చెప్తున్నారు. ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.